హాయ్ అండి, నేనైతే ఇలా దవనం చెట్టు అండి. దవనం చెట్టు ఎలా నాటుకోవాలనో నేను ఇప్పుడు చూపిస్తానండి. ఇప్పుడు ఈ దవన కొమ్మలు నేను నాటుతాను. ఇసుకలో ఎలా నాటుకోవాలనో నేను చెప్తాను చూడండి. ఇది ఇసుక అండి. ఇది చిన్న డబ్బా, ఇది ఐస్ క్రీమ్ డబ్బా. దీనికి ఇలా 3 హోల్స్ వేసుకోవాలి. 3-4 హోల్స్ వేసుకొని దీంట్లో ఇసుక వేసుకోవాలండి. ఇంత వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో నీళ్ళు పోసుకోవాలి. చూడండి, నేను నీళ్ళు పోసుకొని ఇట్లా ఇట్లా పడుతూ ఉండాలి నీళ్ళు. దీంట్లోనే మనం ఇవి దవనం కొమ్మలండి, వీటిని మనం ఇట్లా ఇసుకల్ని చూడండి, ఇవి ఇలా నాటుకోవడమేనండి. దాంట్లో కొన్ని వాటర్ పోసుకుంటే అయిపోతుంది. నేను ఒక 1 వీక్ తర్వాత నేను ఈ చెట్టు ఎట్లా నాటుకుందో నేను చూస్తానండి. ఛానల్ మీద ఒక కన్నేసి ఉంచండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.